Karkataka Rasi December రెండు వేల ఇరవై మూడు. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి ఫలితం డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది? పునర్వసు నక్షత్రంలో చివరి పాదం నాలుగో పాదం వాళ్ళు కర్కాటక రాశి. పుష్యమి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశి. ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కర్కాటక రాశి. ఇక్కడ మనము ఈ దినఫలాలు అన్నది ఏదైతే ఉంటుందో దాన్ని పెద్దగా చెప్పడానికి ఇష్టపడం. ఎందుకంటే బుధుడు, శుక్రుడు, కుజుడు, రవి ఈ గ్రహాలన్నీ కూడా మనకు మారడానికి నలభై రోజులు, నెల రోజులు కనీసం. రవి సంచారం అమావాస్య నుంచి అమావాస్య వరకు ఉంటుంది. ప్రతి అమావాస్య మీరు చూడండి, రవి చంద్రుడు కలయిక ఉంటుంది. అలా మీకు ఈ రవి సంచారాన్ని చూసుకున్నట్లయితే లేదా చంద్ర సంచారం చూసుకున్నా నెలకు ఒకసారి మన లైఫ్ ఎలా ఉండబోతుంది అని చూసుకోవడం ఉత్తమమని నా భావన. సరే, కర్కాటక రాశికి మనము ఈ గ్రహస్థితి అన్న దాంట్లోకి వెళ్తే రాశ్యాతు దశమంలో గురువు ఉన్నాడు. నైసర్గిక శుభగ్రహము కేంద్రంలో ఉండడం మంచిది. వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, జాబ్లో ఒడిదొడుకులు తగ్గుతాయి. డిసెంబర్ నెలాఖరు వరకు అంటే డిసెంబర్ ఇరవై తారీఖు తర్వాత జాబులో పేరు ప్రఖ్యాతలు రావటం, ప్రశాంతత, ఉపశమనం, వర్క్ ప్రెషర్ తగ్గడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ భాగ్యంలో రాహు ఉన్నాడు. అంటే ఇక్కడ వృత్తిపరంగా పర్ఫెక్ట్. ఈ డిసెంబర్ నెల కర్కాటక రాశికి ఎక్సలెంట్గా ఉంటుంది, ఆదాయం బాగానే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చతుర్థంలో కుజుడు స్వక్ష చతుర్థంలో శుక్రుడు స్వక్షేత్రం, అలాగే కుజుడు స్వక్షేత్రం పంచమంలో, పంచమాధిపతి పంచమం, చతుర్థాధిపతి చతుర్థం. అయితే ధనాధిపతి షష్టమంలో ఉన్నాడు. వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుంది. కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్న శని, షష్టమంలో ఉన్న రవి, ఈ రెండు గ్రహాలు ఈ నెలాఖరిలో ఏదో విధంగా ఖర్చుని సూచిస్తున్నాయి. ఇరవై ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇలా ఇరవై ఒకటో తారీఖు నుంచి కర్కాటక రాశికి అనుకోని ఖర్చులు, చేతిలో డబ్బు నిలబడకపోవడం అనేది జరుగుతుంది. ఓవరాల్గా డబ్బు వస్తుంది, వ్యాపారం బాగుంది, ఉద్యోగం బాగానే ఉంది, కానీ చదువు బాగానే ఉంటుంది. ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉన్నారు పిల్లలు, కర్కాటక రాశి వాళ్ళు బాగానే ఉంటారు, చదువు బాగానే చదువుకుంటారు. లేదు వివాహం అవ్వాలి కర్కాటక రాశి వారు, ఇక్కడ రాశ్యాతు సప్తమాధిపతి అష్టమంలో ఉన్నాడు, వివాహం ఆలస్యం అవుతుంది, వివాహం కుదరకపోవడం, దగ్గర దాకా వచ్చి ఆగిపోవటం, లేదా మంచి సంబంధాలు రాకపోవడం.
అలా మనం వన్ బై వన్ చూసుకుంటే ఉద్యోగం చేసే వాళ్ళకు బాగానే ఉంది, వ్యాపారం చేసే వాళ్ళకు బాగానే ఉంది. కానీ ఈ నెలాఖరులో అనుకోని ఖర్చులు, చేతిలో డబ్బు నిలబడదు. అది ఏ విధంగానైనా సరే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక ఇల్లు కట్టుకోవాలి అనే ప్రయత్నంలో ఉన్న వాళ్ళకు ఆ పని ఆలస్యం అవుతుంది. లోన్లు రావాలి, లోన్లు వచ్చే అవకాశం ఉంటుంది. నెలాఖరు వరకు టెన్షన్ పెట్టి ఓవరాల్గా లోన్ అయితే చేతికి వస్తుంది. వచ్చిన డబ్బు వచ్చినట్టు మళ్ళీ లాస్ట్ ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఓవరాల్గా అసలు కర్కాటక రాశికి ఎలా ఉందంటే భారీ స్థాయిలో ప్రమాదాలు, ఇబ్బందులు, సమస్యలు, గ్రహదోషాలు అయితే లేవు. ఓకే, not bad, పర్వాలేదు, డబ్బు వస్తుంది, ఖర్చు అయిపోతుంది. చదువుకునే వాళ్ళకు not bad, పర్వాలేదు. హెల్త్ పరంగా అష్టమ శని, కొంచెం కొంచెం ఇబ్బందులు ఉంటాయి, బట్ అది సర్వైవ్ అవుతారు. ఎందుకంటే గురు రాహులు బాగున్నారు, తృతీయంలో కేతు బాగున్నాడు. అలాగే రవి ధనాధిపతి, వాక్కారకుడు, కుటుంబకారకుడు రవి షష్టమ స్థానంలో తృతీయాధిపతితో, కర్కాటక రాశికి పాపస్థానమైన తృతీయ స్థానాధిపతితో కలుస్తున్నాడు కాబట్టి హెల్త్ పరంగా కూడా కొంత సర్వైవ్ అవుతారు. గత నెల కన్నా ఈ నెల కొంచెం పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. ఈ అనేక వ్యాపారాలు చేసేవాళ్ళు ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఖర్చులు అధికంగా పెట్టే అవకాశాలు ఉన్నాయి. సరే, ఈ కర్కాటక రాశి వారికి ఈ నెలలో చేసుకోవాల్సిన పరిహారం డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు తలస్నానం చేయాలి. అలాగే డిసెంబర్ ముప్పయో తారీఖు లోపు దగ్గరలో ఉన్న సాయినాథుడి దేవాలయంలో ఒక గుమ్మడికాయ దానం చేయాలి. అది మంచి గుమ్మడికాయ అంటే మీకు ఇంటికి కట్టేటటువంటిది కాదండి, ఎల్లో కలర్ ఉంటుంది. మంచి గుమ్మడికాయ దానం చేయాలి. కర్కాటక రాశి వారు ఈ రెండు పరిహారాలు పాటిస్తే ధన వ్యయ దోషం పోతుంది. డిసెంబర్ నెల అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. దత్తార్పణమస్తు. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.